Hero రెడీనా? Roll camera, music and action.
ఆ! ఎంత బాగున్నావో.
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి, నీ తోడై ఉంటానంది మనసిచ్చి.
మబ్బుల్లో దాగి దోబూచి ఆడి నా ముందే ఉంటూ నా మనసే దోచి నీ ఎదలో చోటిచ్చావే నవ్వులు కురిపించి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి,
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి. దూర దూర ఈడు తోడు లేక నేడు ఉసురుసురన్నది చూడు, కోరిందే నీ తోడు.
కొంటి కళ్ళ చూపు గుచ్చుకున్న నాడు రేగదా మరి జోరు, ఆగదే ఎద పోరు.
నా వెంటే చెలిను ఉంటే ఇంకేమీ కోరనులే.
అవునన్నా నువ్వు కాదన్నా నే నీలో మేలే.
ఆ మాటే చాలమ్మా నీ నీడై ఉంటానే,
నిన్నే కోరింది వెండి జాబిల్లి.
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
వెన్నెలంటి నువ్వు వెన్న పూస మనసు చూసి నీలో నేను చేరువయ్యా నీకు.
పాలరాతి బొమ్మ పైడి పూల కొమ్మ దేవతంటే ఎవరో చూశాను నీలో నేడు.
బతుకంతా నీ జతగా ఉండే వరమే ఇచ్చావే.
బడిలో చదివే ఆనాడే నా ఎదలో చేరావే.
నీ ఒడిలో గొప్పల్లే కలకాలం ఉంటానే.
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి, నీ తోడై ఉంటానంది మనసిచ్చి.
మబ్బుల్లో దాగి దోబూచి ఆడి నా ముందే ఉంటూ నా మనసే దోచి నీ ఎదలో చోటిచ్చావే నవ్వులు కురిపించి.
ఆ, ఆ, నిన్నే కోరింది వెండి జాబిల్లి.
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా వచ్చింది సాంగ్?
అదిరిపోయింది కదా, వాళ్ళకి అయితే నచ్చుంటుంది. ఫ్రెండ్స్, మా డ్యాన్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చూసారు కదా ఫ్రెండ్స్, మేము ఈ సాంగ్ కొంచెం కష్టంతో చేసినా కాడ ఇలా మాకు కామెడీ చేస్తూ ఉండి అజయ్ ఈ మార కామెడీ చేస్తున్నారు వంశీలంతా. ఆ సంతోషం మీద షూట్ అయితే చాలా సంతోషం కంప్లీట్ అయింది.
సంతోషం మీద సంతోషం కంప్లీట్
సూపర్గా అయితే బాగా మాకు సపోర్ట్ చేశారు వీళ్ళు వంశీ, అజయ్. ఇంకొక వంశీ అయితే ఇంటికాడిగా ఉన్నాడు, ఈ రోజు రాలేకపోయినాడు లాస్ట్ రోజు రాలేకపోయినాడు.
రాలేకపోయాడు.
ఏం తెలుసు కదా రాజా వాళ్ళ వైఫ్. ఫ్రెండ్స్, సిస్టర్ అయితే కొత్త ఛానల్ పెట్టున్నది, మీకు పరిచయం చేపిస్తున్నాం. ఎంజీవి వ్లాగ్స్ వీడియోస్ అంతేనా? ఎంజీవి వ్లాగ్స్ వీడియోస్ కన్ఫామ్గా ఆమె కూడా సపోర్ట్ చేయండి. ఫుడ్ కుకింగ్ అయితే సూపర్గా చేస్తుంది, వీడియోస్ సూపర్గా ఉన్నాయి, మీరు ఆమె కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సూపర్గా ఉన్నాయి.
మాకు ఎలా సపోర్ట్ చేస్తుందో ఆమె కూడా మేము అయితే సపోర్ట్ చేయట్లా, ఆమె అయితే ఆమె సొంతంగా వీడియోలు తీస్తుంది, మాకైతే నచ్చుతున్నాయి, మీకు కూడా నచ్చుతాయి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
మాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆమె కూడా చేయండి, మా సిస్టర్కి సపోర్ట్ చేయండి. అలాగే రాజా మాకు ఫుల్ సపోర్టు. మా ఇంక తెలుసు కదా మా ఇద్దరు కామెంట్స్లో ఎట్లా వస్తున్నాయి సాంగ్స్, ఇంకా మీ ముందుకి ఇంకా బాగా తీసుకొని వస్తాం అన్నమాట వీడియోలు.
కాంబినేషన్లో సాంగ్స్ అయితే అదిరిపోతాయి.
హీరోయిన్ హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు మన కొత్తగా
హాయ్.
ఎం Munichandra.
చూసే వాళ్ళని.
M Munichandra YouTube channel subscribe చేసుకో.
అదే వెనక్కి వెళ్తున్నావా? రామ్మా ముందుకా.
నాకు ఎం మునిచంద్ర యూట్యూబ్.
ఎం మునిచంద్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
పాడు బాగా తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, నా డ్యాన్స్ మీకు నచ్చినట్లయితే M Munichandra YouTube channel subscribe చేసుకోండి,
షేర్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఫుల్ support.
ఫాలో చేయండి.
Okay, bye.
Bye friends.
Bye friends.
Bye friends. Bye friend.